రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ రోజు మనం ఈ ముద్దనకేరి గ్రామంలో అయితే ఉన్నాం. ఆలూరు మండలం, కర్నూలు జిల్లాకు సంబంధించింది. కడ్డిబ్యాడిగా రైతు మిరప ఒక రెండు ఎకరాలు అయితే సాగు చేస్తూ ఉన్నాడు. అయితే రీసెంట్గా దీంట్లో ఒక ఎనిమిది రోజుల క్రితం ట్రాజెంట్ అనే మందు స్ప్రే చేయడం అయితే జరిగింది. స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్స్ ఏంటో ఒకసారి రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు వెంకటేష్, ముద్దనగిరి గ్రామం, బ్యాడిగి, కడ్డి బ్యాడిగి.
వెంకటేష్, ముద్దనకేరి గ్రామం. ఏది వెరైటీ సార్ ఇది?
కడ్డి బ్యాడిగి.
కడ్డిబ్యాడిగ రకం. అయితే మీరు ఈ ట్రాజెంట్ అనే మందు ఈ ఈ మిరప పంట ఎన్ని రోజుల క్రితం స్ప్రే చేశారు సార్?
వారం రోజుల కింద కొట్టినాం సార్.
వారం రోజులు. అయితే కొట్టక ముందుకి కొట్టిన తర్వాతకి ఏమేమి రిజల్ట్స్ కూడా గమనిస్తున్నారు సార్?
కొట్టక ముందు నల్లి ఉండే, ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్ ముడతా ఉండే, త్రిప్స్ ఉండే దాదాపు దగ్గర దగ్గర బాగానే ఫుల్ ఉండే.
ఓకే, బ్లాక్ త్రిప్స్ ఉండేనా? మన ఈ పూతలో త్రిప్స్ ఉండేనా? ఓకే,
ఈ కొట్టిన తర్వాత కంట్రోల్ అయినాయి చాలా, నైంటీ నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయినాయి, క్లియర్ అయినాయి.
ఫుల్గా ఉండేవి, క్లియర్ అయిపోయినాయి. మొత్తం ఈ పూత గ్రోత్ అనేది బాగా వచ్చిందా?
బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఒకసారి సీన్ ఇక్కడ చూపి, ఈ కాప్ సెట్ అయితే ఉంది ఇప్పుడు పైన, ఇప్పుడు కాప్ సెట్ అవుతున్నా కదా, ఇక్కడ ఈ వైరస్ మొక్క కూడా కాప్ సెట్టింగ్ అయితే ఉంది చూడండి ఒకసారి.
కాప్ సెట్
అది వైరస్ వచ్చింది కదా అన్నది, దానికి కూడా కాప్ సెట్ అయితే ఉంది.
అవును సార్ వచ్చింది.
అయితే ఈ రిజ ట్రాజెంట్ అనే మందు మీకు బ్లాక్ త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేసిందా?
బాగా పనిచేసింది సార్, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. ఆ తర్వాత మనకు గ్రోత్ పూత కూడా బాగా వచ్చింది.
గ్రోత్ వచ్చింది, పూత కాపు బాగా వచ్చింది, కాపు సెట్గానే అవుతుంది.
ఎన్ని రోజులు ఏంటన్నా కొట్టి ఇప్పుడు ఇది?
ఎనిమిది రోజులు అయింది సార్.
దీంట్లో కాంబినేషన్లు ఏమైనా వేసారా?
ఏం లేదు, ట్రాజెంట్ ఒకటే సింగిల్ సింగిల్ కొట్టిన, సింగిల్ కానీ చేసిన
సింగిల్ ఒకటే కొట్టినారు, సింగిల్గానే స్ప్రే చేసినారు. అయితే స్ప్రే చేసిన దానికైతే మొత్తం రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది.
బాగుంది సార్.
ఈ కొత్తగా వచ్చిన ఇప్పుడు మనకు పూత కానీ గ్రోత్ కానీ మొత్తం దీని ద్వారానేనా?
దీని ద్వారా సార్, దీని ద్వారా
దీని ద్వారానే. ఎక్కడ తెచ్చుకుంటారు మందులు మీరు ఇవి?
ఆదోని వెంకటేశ్వర వెంకటేశ్వర ఫర్టిలైజర్స్
వెంకటేశ్వర ఫర్టిలైజర్లు. అయితే మీకు గ్రోత్ కానీ మనకి పూత కానీ దగ్గర దగ్గరనే వస్తుంది కదా, గనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి కదా, దూరం దూరం లేకున్నట్లుగా దగ్గర వస్తున్నాయి.
దగ్గర దగ్గర వచ్చింది సార్, దగ్గరే వస్తున్నాయి సార్, బాగా దగ్గర వస్తున్నాయి, దగ్గర.